హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel నా ప్రియతమా పార్ట్ సెవెంటీ వన్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ చూడని వాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే ముందు అవి చూడండి, మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి స్టోరీస్ మీ ముందుకు తీసుకురావడానికి నాకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇంకా మరి ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నా ప్రియతమా పార్ట్ సెవెంటీ వన్. పవన్ ఇంటికి వస్తాడు ప్రవీణ్. హాస్పిటల్లో ఉన్న కొడుకుని చూడడానికి వెళ్తాడు సత్యనారాయణ. మోక్షిత్ని డిశ్చార్జ్ చేస్తున్నారని సునీత సంయుక్తలకు చెప్తాడు మయూర్. అశ్విన్కి కాల్ చేస్తాడు అతని ఫ్రెండ్. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఫో అశ్విన్ ఫోన్ లిఫ్ట్ చేయగానే, రే మామ వాడు మనకి హ్యాండ్ ఇచ్చాడ్రా అని కంగారు పడుతూ తడబడుతున్న మాటలతో చెప్పాడు ఫోన్లో అవతలి ఉన్న వ్యక్తి. అబ్బా, ఎవరిది ఆ హ్యాండ్, ఎందుకు హ్యాండ్ ఇచ్చాడు, కొంచెం అర్థమయ్యేటట్లు కంగారు పడకుండా చెప్పరా బాబు అని కొంచెం విసుక్కుంటూ అయోమయంగా అడిగాడు అశ్విన్. దాంతో ఫోన్లో అవతలి వ్యక్తి చెప్పడం మొదలుపెట్టాడు. అది వింటున్న అశ్విన్కి పట్టరానంత కోపం వచ్చింది. కోపంతో అతని పిడికిలి బిగుసుకుంటూ ఉండగా, వాట్, వాడు అలా చేశాడా? కానీ వాడు అడిగినంత డబ్బు ఇస్తామని అన్నాము కదా, మరి వాడు అలా అనడం ఏంటి? ఇప్పటికిప్పుడు అలా అంటే మన పరిస్థితి ఏంటి అని కోపంగా అన్నాడు అశ్విన్. వాడికి మనం ఇచ్చే డబ్బు సరిపోవట్లేదంట, ఇంకా డబ్బు కావాలని డిమాండ్ చేస్తున్నాడు. ఇప్పుడు ఏం చేయాలో ఎవరికి పాలు పోక తలలు పట్టుకుని కూర్చున్నాం ఇక్కడ అని అన్నాడు ఫోన్లో ఆ వ్యక్తి. ఈ పనికి వాడికి మనం ఇచ్చిన డబ్బే చాలా ఎక్కువ, ఇంకా కావాలంటే ఎలా? ఇడియట్. సరే, వాడిని పనిలోంచి తీసేసి వేరే వాళ్ళు ఎవరైనా దొరుకుతారేమో ట్రై చేయి అని అన్నాడు అశ్విన్. It is impossible రా, రేపు ఈవినింగ్లోగా ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలి, లేకపోతే మనకి చాలా లాస్ వస్తుంది. ఇప్పటికిప్పుడు కొత్త వ్యక్తి దొరకడం కూడా కష్టం అని అన్నాడు ఆ వ్యక్తి. సరే, నేను వస్తున్నాను, నేను అతనితో మాట్లాడతాను, మీరు కంగారు పడకండి అని కాల్ కట్ చేసి పైకి లేచాడు అశ్విన్. అతన్ని చూసి ఎక్కడికి రా అని కోపంగా అరిచింది కళ్యాణి. ఆఫీస్కి మా చెప్పాడు అశ్విన్. ఈ టైంలో ఆఫీస్కి ఏంటిరా, అసలే నీ ఆరోగ్యం కూడా బాగాలేదు, ఇప్పుడు ఆఫీస్కి ఎలా వెళతా?
అని కంగారుగా అడిగింది కళ్యాణి. లేదమ్మా, వెళ్ళాలి, ఆఫీసులో ఏదో ప్రాబ్లం వచ్చింది, నేను వెళితేనే కానీ అది సాల్వ్ అవ్వదు అని అన్నాడు అశ్విన్. అది కాదు నానా అని అంటున్న కళ్యాణి మీద నేను వెళ్ళాలి అని చెప్పాను కదమ్మా, మళ్ళీ ఎందుకు పదే పదే అడుగుతూ నా పనికి అడ్డొస్తున్నావు అని గట్టిగా అరిచాడు అశ్విన్. అక్కడే ఉండి అదంతా వింటున్న దాత్రి అశ్విని అరుపులకి భయపడింది. ఎప్పుడు అతనిలో అతన్ని అతనిలో అంత కోపం చూడకపోవడంతో అతను అలా అరవడంతో కళ్యాణి ఏమీ మాట్లాడలేక అలా బొమ్మలా చూస్తూ నిలబడిపోయింది. ఆ దెబ్బ తాకిన కాలుతో ఒకడే కుంటుకుంటూ వెళ్ళడం చూసి, ఒక్క నిమిషం అశ్విన్ గారు అని పిలిచింది దాత్రి. ఆమె పిలుపుతో ఆగి ఆమె వైపు తిరిగి ఏంటి అన్నట్లు చూశాడు అశ్విన్. మీతో నేను వస్తానండి అని అంది దాత్రి. ఆమెతో తనకి నీడు ఉండడంతో ఇంకేమీ మాట్లాడకుండా సరే రండి అని అన్నాడు అశ్విన్. అక్కడే బాధగా నిలబడిన కళ్యాణిని చూసి, పని అయిపోగానే వచ్చేస్తామా ఆంటీ, మీరేమీ కంగారు పడకండి, అశ్విన్ని నేను జాగ్రత్తగా చూసుకుంటాను, నేనున్నాను కదా అని చెప్పి ఆమెకి ధైర్యం చెప్పి అశ్విన్ని తీసుకుని అతని ఆఫీస్కి బయలుదేరింది దాత్రి. ప్రవీణ్ని లోపలికి తీసుకువచ్చి, ఈయన సార్ గారికి బాగా కావాల్సిన మనిషి, సార్ వచ్చే వరకు ఈ సార్ని జాగ్రత్తగా చూసుకోమని మన సార్ ఆర్డర్ వేశారు అని అక్కడ ఉన్న పని మనిషికి చెప్పాడు వాచ్మెన్. ఆమె ప్రవీణ్ని చూసి, మీరు కూర్చోండి సార్, నేను వెళ్ళి కాఫీ తీసుకువస్తాను అని కిచెన్లోకి వెళ్ళింది ఆ పని మనిషి. ఆ ఇంటిని చూస్తూ, వీడింకా పెళ్ళి చేసుకోకుండా బ్రహ్మచారి బ్రతుకు బ్రతుకుతున్నాడు అనుకుంటా, పెళ్ళి చేసుకుని ఉంటే నన్ను జాగ్రత్తగా చూసుకోమని పని మనిషికి బదులు వాడి భార్యకే చెప్పి ఉండేవాడు కదా, అంటే చిన్ని వీడి భార్య కాదు అని మనసులో అనుకుని కొంచెం రిలాక్స్ అయ్యాడు ప్రవీణ్. అప్పుడే పని మనిషి వచ్చి అతనికి కాఫీ ఇచ్చింది. ఆ కాఫీ తీసుకుని, రాజేంద్ర గారు ఎక్కడున్నారు అని ఆమెను చూస్తూ అడిగాడు ప్రవీణ్. బాబుగారు ఇక్కడ ఉండరు సార్, ఆయన అమ్మగారి పేరు మీద ఒక హోమ్ కట్టించారు, అక్కడ ఉన్న వారి బాగోగులు చూసుకుంటూ ఆయన కూడా వారితో అక్కడే ఉంటున్నారు, ఇక్కడికి ఎప్పుడైనా వస్తారంతే అని చెప్పింది పని మనిషి. మరి చిన్నబాబు గారు ఇంకా పెళ్లి చేసుకోలేదా అనుమానంగా నొసలు ముడివేసి ఆమెను చూస్తూ అడిగాడు ప్రవీణ్. ఆయన మీ స్నేహితులే కదండి, ఆయన గురించి నాకన్నా మీకే బాగా తెలిసి ఉంటుంది. ఆ అమ్మాయి వెళ్ళిపోయిన దగ్గర నుంచి తనను ప్రేమించిన ఆ అమ్మాయిని ఇంకా అలానే తలుచుకుంటూ ఆమె ఫోటో చూస్తూ కాలం గడిపేస్తున్నారు. పాపం ఆయన ఆ బాధ నుండి ఎప్పుడు బయటపడతారో, ఈ ఇంటికి కోడలు ఎప్పుడు వస్తుందో అని దిగులుగా చెప్పింది పని మనిషి. ఆ మాటతో ఏంటి పవన్ ప్రేమించాడా, ఎవరిని అని మనసులో అనుకుని వాడింకా ఆ అమ్మాయిని మర్చిపోలేదా అని మొత్తం స్టోరీ తనకు తెలిసినట్లు అడిగాడు ప్రవీణ్. లేదు బాబు, తన గదిలో ఆ అమ్మాయిది పెద్ద ఫోటో పెట్టుకుని రోజంతా ఆమెనే చూస్తూ ఆ ఫోటోతోనే మాట్లాడుతూ ఉంటారు అని చెప్పింది పని మనిషి. ఆ మాటతో మైండ్ బ్లాక్ అయింది ప్రవీణ్కి. ఏంటి పవన్కి మాకు తెలియకుండా ఇంత స్ట్రాంగ్ లవ్ స్టోరీ ఉందా? ఆ విషయం నాకు కానీ అద్వైత్కి కానీ వాడు ఏమీ ఎందుకు చెప్పలేదు? మాకు తెలిసి మాకు తెలిసినంత వరకు వాడెప్పుడూ అమ్మాయిలకు దూరంగానే ఉండేవాడు కదా. ఇంతకీ ఎవరు అమ్మాయి? ఒకవేళ ఆ అమ్మాయికి అద్వైత్కి ఏమైనా సంబంధం ఉందా అని ఆలోచిస్తూ, ఇలా కాదు, ముందు ఆ అమ్మాయి ఎవరో చూడాలి, అప్పుడే ఈ విషయం నా ఈ విషయంలో నాకు ఒక క్లారిటీ వస్తుంది అని అనుకుని పని మనిషి తనని గమనించకపోవడం చూసి చేతిలోని కాఫీ చేతిలోని కాఫీ మీద పోసుకుని ఓ షిట్ అని అరిచాడు ప్రవీణ్. అతను అరిచిన అరుపుకి అతని వైపు చూసి అయ్యో బాబుగారు బాబుగారు అని అంది పని మనిషి. చెయ్యి స్లిప్ అయింది అంటూ తన డ్రెస్ మీద పడిన కాఫీని చేతితో తుడుచుకుంటూ ఉన్నాడు ప్రవీణ్. అది చూసి పైన గెస్ట్ రూమ్ ఉంది సార్, ఆ రూమ్కి వెళ్ళి అక్కడ క్లీన్ చేసుకోండి అని ఉచిత సలహా ఇచ్చింది పని మనిషి. నా బంగారు తల్లి, ప్రతి ఇంట్లో నీలాంటి పని మనిషి ఉండాలమ్మా. నిన్ను పనిలో పెట్టుకున్న పది రోజులకే వాళ్ళు రోడ్డు మీదకి వచ్చేస్తారు అని మనసులో అనుకుని, నేను వెళ్ళి క్లీన్ చేసుకుంటాను, నువ్వు వెళ్ళి మంచిగా ఇంకో స్ట్రాంగ్ కాఫీ పట్టుకురా అని ఆమెకి చెప్పి పైకి వెళుతున్నాడు ప్రవీణ్. అది అతనికి బాగా తెలిసిన ఇల్లు అవడంతో పెద్ద వెతకనవసరం లేకుండానే పవన్ గదికి చేరుకున్నాడు అతను. అద్వైత తనకి తనకి వర్క్ రూపంలో ఇచ్చిన పనిష్మెంట్ని ఆకలి, అలసట అన్న పదాలను మర్చిపోయి మరీ చేస్తుంది మైత్రి. ఆమెను చూసి ఇప్పటి వరకు మా బాస్ రాక్షసుడు అనుకున్నాను, కానీ కాదు, అతన్ని అతన్ని మించిన రాక్షసి ఈ మైత్రి. ఏ గడియలో పుట్టారో కానీ ఇద్దరూ ఎవ్వరికి వారే ఎవ్వరూ తీసిపోరు అని మనసులో అనుకుంది నిరుష.
హాస్పిటల్ నుండి బయటకు వచ్చిన మయూర్, నువ్వు ఆ కారులో అమ్మ పిన్నిని తీసుకుని రా అని డ్రైవర్కి చెప్పి తన కార్ బ్యాక్ సీట్లో మోక్షిత్ని మెల్లిగా ఎక్కించి సీట్లో కాలు చాపుకోమని కూర్చోమని చెప్పాడు. అలాగే అన్నయ్య అని మోక్షిత్ కారు ఎక్కుతుండగా వేరే పక్క డోర్ తీసుకుని ఆ కారులోకి ఎక్కి మోక్షిత్ కాలు తన ఒడిలో పెట్టుకుని పెట్టుకోమని చెప్పింది తనీషా. అది చూసి, అయ్యో పర్వాలేదు తనీషా, మీరు ఫ్రంట్ సీట్లో కూర్చోండి, నాకు ఇక్కడ కంఫర్టబుల్గానే ఉంటుంది అని కొంచెం ఇబ్బంది పడుతూ అన్నాడు మోక్షిత్. లేదు మోక్షిత్, నువ్వు అలా సీట్లో కాలు పెట్టుకుని కూర్చుంటే నీకైనా ఇంజురీ ఈ గతుకుల రోడ్డుకి మరింత ఎక్కువ అయ్యి పెయిన్ వస్తుంది. సో నేను ఇక్కడ కూర్చోవడం బెటర్, నీకేమీ కాకుండా నేను చూసుకుంటాను కదా అని అంది తనీషా. అది కాదు తనీషా అని మోక్షిత్ అంటూ ఉండగా, Mokshith I am your friend కదా అడిగింది తనీషా. హా అవును, ఇప్పుడు కాదు అని ఎవరన్నారు అయోమయంగా అన్నాడు మోక్షిత్. మరి అందరిలా నువ్వు కూడా తనీషా అంటావేంటి? Just call me Tanvi. అలాగే ఫ్రెండ్స్ దగ్గర ఏ మొహమాటాలు లేకుండా ఫ్రీగా ఉండవచ్చు అని అంది తనీషా. ఆ మాటకి చిన్నగా నవ్వి, అలాగే తన్వి, నీకే ప్రాబ్లం లేకపోతే నాకు మాత్రం ఏం ప్రాబ్లం ఉంటుంది చెప్పు అని అంటూ ఆమె ఒడిలో తన కాలు పెట్టి రిలాక్స్డ్గా పడుకున్నాడు మోక్షిత్. అప్పటికే ఎర్రగా మారిన కళ్ళతో వాళ్ళని చంపేసేలా చూస్తూ, మీకెందుకుంటుంది ప్రాబ్లం, నాకుంటుంది కానీ అని మనసులో అనుకుని, ఇంకేం చూస్తున్నారు మేడం గారు, సార్ గారిని చాలా జాగ్రత్తగా చూసుకుంటారంట కదా, మీరు వెళ్ళి ఆ కారు ఎక్కండి అని సంయుక్త సునీతల మీద అరిచి కారెక్కి గట్టిగా డోర్ వేశాడు మయూర్. ఈ జలసీ చెప్తుందిరా నువ్వు నన్ను ఎంత ప్రేమిస్తున్నావో అని, ఇప్పుడు చూడు నీతో నేషనల్ గేమ్ ప్లే చేస్తాను అని మనసులో అనుకుని, మోక్షిత్ యాపిల్ తింటావా అని మొదలుపెట్టి అతనితో నవ్వుతూ మరింత క్లోజ్గా మాట్లాడుతూ ఉంది తనీషా. మయూర్ కోపాన్ని గమనించిన మోక్షిత్ కూడా ఆమెతో క్లోజ్గా మాట్లాడుతున్నాడు. అది చూసిన మయూర్ కోపం మరింత పెరిగిపోతూ ఉంది. నైట్ క్లబ్ ఒక టేబుల్ దగ్గర ఎదురెదురుగా కూర్చుని ఉన్నారు అద్వైత్, పవన్. ఎత్తిన బాటిల్ దించకుండా తాగుతూ ఉన్నాడు అద్వైత్.
అది చూసి బాబుగారు బాగా డిప్రెషన్లో ఉన్నట్లున్నారే అని మనసులో సంతోషపడుతూ, ఏంట్రా ఇది, ఎందుకు అంతలా తాగుతున్నావు అని అంటూ అతని చే చేతిలోని బాటిల్ లాక్కున్నాడు పవన్. అశ్విన్కి వచ్చిన ప్రాబ్లంలో సాల్వ్ అవుతుందా? జలసీతో అయినా మయూర్ ఓపెన్ అవుతాడా? ప్రవీణ్ పవన్ గర్ల్ ఫ్రెండ్ ఎవరో తెలుసుకుంటాడా? అద్వైత్ మనసులోని బాధ పవన్కి చెప్తాడా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేస్తూనే ఉండాలి ఫ్రెండ్స్. అలాగే ఈ ఎపిసోడ్పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ ఇంకా బాయ్, సెలవు. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Have a nice day friends. Bye.